హాయ్ అండి, welcome to Vasuki fashions. మీకోసం మంచి శారీ కలెక్షన్ తీసుకొచ్చేసాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మనకి డైలీ వేర్ యూజ్కి చాలా బాగుంటుంది. మీరు వాష్ చేసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ ఏ మాత్రం కూడా కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వకుండా చాలా నీట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం శారీ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానిలో కలర్స్ చూపిస్తాను మీకు. నెక్స్ట్ శారీ మొత్తం మీకు ఇలా హారిజంటల్ స్ట్రైప్స్ వస్తాయండి. ఇలా చిన్న చిన్న బాందిని డిజైన్ కూడా ఉంది స్ట్రైప్స్ లోటి. చూడండి క్లియర్గా. పైన బార్డర్ వచ్చేసి మీకు ఇలా చిన్న బార్డర్ వస్తుంది. సెకండ్ బార్డర్ కూడా ఇచ్చారండి. ఆ బార్డర్ వచ్చేసి మీకు ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కింద ఫోర్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. ఆ ఫోర్ ఇంచెస్ బార్డర్కి మీకు ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. క్లియర్గా చూడండి శారీని. మనకి కింద కడీ బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ చాలా నీట్గా సిల్వర్ ఫినిషింగ్తో ఉందండి. శారీ చాలా షైనింగ్గా ఉంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మన డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఈ ప్రైస్లో ఏమాత్రం క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా వస్తుందండి శారీ. ఇదిగోండి, ఇది బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్ వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే డిజైన్ రన్ అవుతూ వస్తుందండి. శారీ ఇలా చూసేదానికన్నా మనం కట్టుకున్నప్పుడు శారీ చాలా లుక్ ఉంటుందండి. ఇవే ఇవి మనకి డోలా సిల్క్లో ఎక్కడా చూడని మోడల్ అండి. రెగ్యులర్గా వచ్చే మోడల్ కాదు, న్యూ పీస్ న్యూ డిజైన్. కాబట్టి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. పళ్ళు చూడండి, పళ్ళు పళ్ళు ఇలా మనకి వర్టికల్ లైన్స్ ఇచ్చేసారు. చాలా బాగుంది పళ్ళు. మీకు పళ్ళుకి కూడా చిన్న చిన్న బార్డర్స్ ఇచ్చేసి మధ్యలో లైన్స్ ఇచ్చేసారండి. స్కై బ్లూ కలర్ పళ్ళు వచ్చేసింది. మనకి ఏదైతే బార్డర్ వస్తుందో అదే కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కలంకారీ బ్లౌజ్ వస్తుంది, ఇందాక చూపించినట్టుగా కాంబినేషన్ తోటి, ఎల్లో ప్లస్ బ్లూ కాంబినేషన్ తోటి ఇలా ఉంటుంది మనకి శారీ మొత్తం. దీనిలో కలర్స్ చూపిస్తాను మీకు. సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లూ విత్ రెడ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి trending purple with yellow, brown with blue, blue with pink, black with pink, ఇంకొకటి ఎల్లో విత్ స్కై బ్లూ. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ చాలా నీట్గా వస్తుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ collection. Four sixty rupees free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. ఈ శారీస్ బయట చాలా కాస్ట్ అమ్ముతున్నారు, seven seventy rupees, eight eight hundred ఆ రేంజ్ వరకు అమ్ముతున్నారండి. మన ఛానల్లో ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తున్నాము. ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీరు బుక్ చేసుకున్న రోజు, ఈ రోజు సపోజ్ ఈ రోజు మీరు ఈ టైంకి ఆర్డర్ ఇచ్చేసారనుకో ఇచ్చారనుకోండి, ఈ రోజు ఈవినింగ్ కల్లా మ్యాక్సిమం వన్ వన్ డే లోపల ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు ట్రాకింగ్ ఐడి ఇచ్చేస్తాను. డిస్పాచ్ చేసింది కూడా మీకు వీడియో తీసి పంపిస్తానండి, లేదా ఫోటో అయినా మీకు సెండ్ చేస్తాను. ఎవరు మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ ఐటమ్ అవైలబుల్గా ఉందో లేదో చెక్ చేసుకుని అప్పుడు మనీ ట్రాన్స్ఫర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆర్డర్స్ చేసుకున్నారు, వాళ్ళందరికీ చాలా చాలా thanks. Encourage చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే డైలీ ఆఫర్స్ ఉంటాయి మన ఛానల్లో. Thank you so much.